హాయ్ అందరికీ, ఇప్పుడు మీరు చూస్తున్నది అష్టలక్ష్మి టెంపుల్ అండి. ఈ టెంపుల్ స్పెషల్ ఏంటంటే బీచ్ దగ్గరలో ఉంటుందండి ఈ టెంపుల్. ఇది చెన్నైలోని బెసెంట్ నగర్ బీచ్ దగ్గర ఉంటుందండి ఈ టెంపుల్. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి morning six thirty to twelve P M and evening four P M to eight P M అండి. టెంపుల్కి వెళ్ళగానే లక్ష్మీదేవి సమేతంగా మనకి స్వామివారి దర్శనం అవుతుందండి. ఇక్కడ దర్శనం పూర్తి చేసుకోగానే కొంచెం పైకి వెళ్తే మనకి అష్టలక్ష్ముల దర్శనం కూడా అవుతుందండి. ఇక్కడ మనం ఆదిలక్ష్మి అమ్మవారు, ధైర్యలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మి అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి అమ్మవారు, సంతానలక్ష్మి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, విద్యాలక్ష్మి అమ్మవారు, ఈ ఎనిమిదిగురు అమ్మవారిని మనం దర్శించుకుంటాం ఈ టెంపుల్లో. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళగానే దర్శనం చేసుకునేది అయితే ఇక్కడే అండి. ఇక్కడ దర్శనం పూర్తి చేసుకోగానే స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ మీద నుంచి పైకి వెళ్తే మనం అష్టలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగిందండి అండ్ నైన్టీన్ సెవెంటీ సిక్స్కి కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ ఇలా పైకి రాగానే మనకి బీచ్ కనిపిస్తుందండి టెంపుల్ నుండి. ఇక్కడ ఇంకా రెనోవేషన్ జరుగుతుందండి టెంపుల్కి. బీచ్ వ్యూ ఇలా ఉంటుంది టెంపుల్ నుండి. ఇలా పైకి రాగానే బీచ్ వ్యూ వచ్చి ఇక్కడ నుంచి మనకి వన్ బై వన్ అమ్మవారిని చూడడం స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ ఒక అమ్మవారు, అలా కొంచెం అటువైపుగా వెళ్తే ఇంకొక అమ్మవారి దర్శనం అవుతుంది. ఇక్కడ నుంచి ప్రతి చోట మనకి బీచ్ కనిపిస్తూనే ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్తున్నాం అన్నమాట. స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. స్టెప్స్ కొంచెం నారోగా ఉంటాయి. ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ ఒక అమ్మవారు అండి. మనకు అక్కడ పైన పేరు రాసి ఉంటుంది ఏ అమ్మవారు. ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ విజయలక్ష్మి అమ్మవారు. ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ ఒక అమ్మవారు. మళ్ళీ బయటకు వచ్చేస్తే బీచ్ అండి. ఇటు నుంచి మళ్ళీ అటు పక్కగా వెళ్తే మళ్ళీ అక్కడ ఉంటారనమాట. ఇప్పుడు మళ్ళీ మనం కిందకి వెళ్తామండి.
సో మనం స్టార్టింగ్ టెంపుల్ నుంచి పైకి వెళ్ళాం కదండి, సో అలానే కిందకు వచ్చేస్తాం అన్నమాట. అక్కడ నుంచి బ్యాక్ సైడ్ మళ్ళీ ఇంకో అమ్మవారు ఉంటారు. ఇక్కడ ఆదిలక్ష్మి అమ్మవారు అండి. అండ్ ఇక్కడ ధనలక్ష్మి అమ్మవారు. ఇక్కడ ధాన్యలక్ష్మి అమ్మవారు. ఇక్కడ ధైర్యలక్ష్మి అమ్మవారు. మనకి నేమ్స్ అక్కడే రాసి ఉంటాయన్నమాట ఏ అమ్మవారు. ఇక్కడ ఇంకా లోపల కొన్ని టెంపుల్స్ ఉన్నాయండి. అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అని ఇలా టెంపుల్స్ ఉన్నాయి. టెంపుల్ అయితే రెనోవేషన్లో ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.